హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరికీ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము పుంగనూరు ఆవుల సంతలో అయితే ఉన్నాము. ఈ వారం కూడా భారీగా ఆవులు అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ లైక్ చేయాలా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాలబ్బా. ఇక్కడ మనకు HF Holstein cross breed 90,000 అయితే చెప్తున్నాడు. డే మీద వచ్చేసి 20 లీటర్స్ పాల కెపాసిటీ సూడావు. ఇంకా ఒక 20 రోజుల్లో అయితే ఈంతాదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు పరంగా చూసుకున్నా, పొదుగు పరంగా చూసుకున్నా ఆవు అయితే బాగా హెవీగానే ఉంది. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఏ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు HF Holstein cross breed ఆవు పొదుగు పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది. చూసారు కదా, మనకు ఈ మాదిరి అయితే మనకు పొదుగు పరంగా అయితే ఉండాలన్నమాట. మరి రేటు ఏమటుకు చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. అన్నా, ఏం చెప్పి రేటును? రేట్ ఏం చెప్పినావు? 65. పాలు?
పాలు 7 7.
7-7. ఇప్పుడు సూడే పాలా?
పాలు.
పాలు పూట మీద అయితే 7-7 లీటర్లు. అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. సంతలో వచ్చేసి రేటును బట్టి పాలు కూడా అయితే ఉంటాయి. ఓకే, RK Telugu traveller వస్తా ఉంటాయా? అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు heavy size HF Holstein cross breed పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో మరి అడిగి చూద్దాము బ్రదర్ను. చూసారు కదా, హెవీ ఆవు, పొడవు చూసుకున్నా చాలా హెవీగా ఉంది. అన్నా, ఏం చెప్పి రేటునా?
1.5 చెప్తాను.
1,05,000, ఆరు బండ్లు అంట. ఎంత ఉందినా పాలు?
సూడిది.
సూడి. ముందు ఎంత ముందు ఎంత ఉన్నది?
15 రోజులు పడుతుంది. ముందు 12-13 వచ్చింది.
12-13. ఇది సెకండ్ లాక్టేషన్. రోజు మీద వచ్చేసి 25 లీటర్స్ పాల కెపాసిటీ. ఆవు పరంగా చూసుకున్నా బాగా హెవీగా అయితే ఆవు అయితే ఉంది. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాం. మనకు వచ్చేసి ఇక్కడ సుఫియాన్ డైరీ ఫారం నుంచి మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి. చూశారు కదా, మంచి బ్రీడెడ్ ఆవులు, ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ ఆవులు మాత్రమే వీరి దగ్గర అయితే ఉంటాయి. చూశారు కదా, హోలిస్టను, జెర్సీ బ్రీడ్లు, హెచ్ఎఫ్లు, మంచి ఆవులు అయితే ఉంటాయి. ఏం చెప్పినారు బ్రదర్ ఇది?
హోలిస్టన్.
హోలిస్టన్ ఎంత చెప్పారు?
20 లీటర్లు వస్తుంది పాలు రోజు మీద.
రోజు మీద 20 లీటర్స్ పాల కెపాసిటీ, 20 లీటర్లు. మనం పొదుపు పరంగా చూసుకున్న హెవీగా ఉంది. నాలుగు రొమ్ములు. ఏం చెప్పారు? ఏం చెప్పినారు?
ఆ, 95,000, 95,000.
95,000 చెప్తాను.
పాల కెపాసిటీ?
25 లీటర్లు వస్తుంది.
25 litres per day వచ్చేసి 25 లీటర్ల పాల కెపాసిటీ. ఆవు చూసుకుంటే మనకు హెవీ సైజు, సెకండ్ లాక్టేషన్ ఆవు. చూశారు కదా, మంచి కలర్ కూడా మంచి కలర్ఫుల్, మంచి హుషారైన ఆవు. మనకు ఇక్కడ జెర్సీ బ్రీడు.
జెర్సీ.
చూశారు కదా, మంచి పొదుగున్న ఆవు, జెర్సీ బ్రీడు. ఇదేం చెప్పారు బ్రదర్?
ఇది వచ్చి 89 చెప్తాను.
89, 89,000, red and Jersey.
11 11 వస్తుంది.
పూట మీద 11 లీటర్లు, డే మీద వచ్చేసి 22 లీటర్స్ పాల కెపాసిటీ. చూశారు కదా, ఎన్నో ఈత ఇప్పుడు?
మూడో ఈత ఇప్పుడు కడుపు.
థర్డ్ లాక్టేషన్, మూడో ఈత. చూశారు కదా, ఆవులైతే హెవీ సైజ్ ఆవులైతే మనకు సుఫియాన్ డైరీ ఫారంలో అయితే ఉంటాయి. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ బ్రీడు చూశారు కదా, మనకు సంఖ పరంగా చూసుకున్నా, మనకు పొదుగు పరంగా చూసుకున్నా హెవీ బ్రీడ్ అన్నమాట. ఇదే అన్ని లాక్టేషన్ ఇది?
మూడో ఈత.
ఇది థర్డ్ లాక్టేషన్. ఎంత ఉంది పాలు?
పాలు వచ్చి ఇది 11 12 వస్తుంది.
11-12 లీటర్లు, డే మీద 25 లీటర్స్ పాల కెపాసిటీ. ఏం చెప్పారు రేటు?
95,000 చెప్తాను.
95,000, 95,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవులైతే మంచి క్వాలిటీ ఆవులు అయితే వీరి ఫారంలో అయితే ఉంటాయి. ఇది కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్. సెకండా? సెకండ్ లాక్టేషన్ ఆవు. ఆవు పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది. చూశారు కదా, ఇదేం ఎంత ఉంది పాలు ఇది?
ఇది 9 9 వస్తుంది రోజు మీద. రోజు మీద ఒక 18 లీటర్ పాలు వస్తుంది.
డే మీద 18 లీటర్స్ పాల కెపాసిటీ. రేట్ ఏం చెప్పారు?
85 చెప్తాను.
85,000, సెకండ్ లాక్టేషన్. చూశారు కదా, ఆవులు అయితే మంచి బ్రీడ్ ఆవులు అయితే. ఇప్పుడు సూడేనా ఇది?
ఇది సూడిది.
ఇది సూడే.
10 days time.
10 days అయితే టైం అయితే పడుతుంది అని బ్రదర్ అయితే చెప్తున్నారు.
రే ఉడితేవా?
ఇది కూడా సూడావే. చూశారు కదా, ఇది ఎన్నో ఈత ఇప్పుడు? సెకండా?
అది సెకండ్.
ఇది కూడా సెకండ్ లాక్టేషన్. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది ఆవు. చూశారు కదా, ఆవు పొడవు కానీ హెవీగా ఉంది ఆవు అయితే. ఓకే, ఇది రేటు పరంగా వచ్చేసి మరి అడుగుదాము రేటు ఎంత పడేది. ఏం చెప్పిరే బ్రదర్ ఇది రేటు? రేటు 95,000. పాలు?
సూడిది, సూడిది.
సూడే. పాలు ఎంత ఉంది?
ఇది వచ్చి మన కెపాసిటీ వచ్చి 10 లీటర్ల కెపాసిటీ ఉంటుంది. మంచి సైజు బాడీ.
మంచి సైజు బాడీ. డే మీద వచ్చేసి 20 లీటర్స్ పాల కెపాసిటీ. ఇది సెకండేనా?
సెకండ్ ఇది.
Second lactation. Okay, చూడండి, నంబర్ చెప్పు బ్రదర్.
95 15 088 957.
95 15 088 957. Sufiyan dairy form. మంచి బ్రీడ్ ఆవులు అయితే వీరి ఫారంలో అయితే 365 రోజుల్లో లభిస్తాయి. ఇవన్నీ కూడా వీరివే అనమాట. ఓకే.
మనకు ఇక్కడ బాలాజీ డైరీ ఫారం నుంచి అయితే మంచి పొదువున్న ఆవు అయితే ఇదైతే చూస్తారు కదా, బాగా హెవీ సైజు బాడీ వచ్చేసి మనకు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే మంచి హెవీ సైజు ఆవు, హెచ్ఎఫ్ ఓలిస్టను బ్రీడు. వీటి దగ్గర కూడా 365 రోజులు పాడి సూడి ఆవులు అయితే లభిస్తాయి. చూశారు కదా, ఇది హెవీగా ఉంది, నాలుగు రొమ్ములు ఆవు. అన్నా ఏం చెప్పినా?
95,000 చెప్తా.
95,000, 95,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే హెవీగా ఉంది. పాలు ఎంత ఉందన్నా?
సూట్ అవునా?
సూడి ముందు ముందు ఎంత ఉంది?
12 ఉండింది.
ముందు 12 లీటర్లు, పూట మీద అయితే 12 లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు. మనకు వచ్చేసి రొమ్ముల పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది. ఆవులు వచ్చేసి బాగా హెవీగా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకు బాలాజీ డైరీ ఫారము వారి దగ్గర అయితే ఆవులు అయితే మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి. ఇది కూడా మనకు బాలాజీ డైరీ ఫారం నుంచే వచ్చిందనమాట. నాలుగు బండ్లు ఆవు చూశారు కదా, మనకు పొదుపు పరంగా చూసుకున్న హెవీగా ఉంది ఆవు వచ్చేసి. చూశారు కదా, మనకు కలర్ పరంగా కానీ పొదుపు పరంగా కానీ సంఖ పరంగా కానీ బాగా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఏం చెప్పారు నా ఇది?
నా ఇది ఒకటి ఐదు చెప్తాను.
1,05,000. పాలు
నా పాలు 11, 12 పిండింది.
పూట మీద 11-12 లీటర్లు, రెండో ఈత, నాలుగు బండ్లు.
ఇది రెండో ఈత, నాలుగు బుల్లు.
డే మీద వచ్చేసి 23 లీటర్స్ 24 లీటర్స్ పాల కెపాసిటీ అన్నమాట. ఓకే, ఇవి కూడా ఇవి మనయేనా? ఇవేం చెప్తున్నారు?
నా ఇది 65,000 చెప్తాను.
ఇది 65. పాలు
పాలు ఇది 8, 9 పిండింది.
8-9 లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు.
అది 55,000 చెప్తాను.
అది 55,000. పాలు 7-8, అది కూడా 8.
55,000. నా అది 7, 8 వస్తుంది.
ఎన్నో లాక్టివేషన్లు ఇవి?
అన్నీ సెకండే.
అన్ని సెకండ్ లాక్టివేషన్లే. మనం నంబర్ చెప్పునా?
ఆడే ఉన్నాయి చూడు ఆవులు మనం. 9177 193 577.
9177 193 577 అదనమాట. ఏమి వీడియోలు పెట్టడం లేదే? అదే అనమాట. మనకు పొదుపు పరంగా చూసుకున్న ఆవులు అయితే మంచి బ్రీడ్ ఆవులు అయితే వీటి దగ్గర అయితే ఉంటాయి. ఇది కూడా వాళ్ళదే. ఎవరికన్నా కావాలంటే 365 రోజులు వీరి ఫారంలో హెచ్ఎఫ్ హోలిస్టన్ డెన్మార్క్ ఆవులు అయితే వీరి ఫారంలో అయితే ఉంటాయి. చూడండి, మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి. ఓకే, మరి ఇటు సైడ్ మటుకు మనకు మంచి హెవీ సైజ్ ఆవులు అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి అన్ని మొత్తం అన్నీ 90,000 పైన అయితే అబోవ్ అయితే ఆవులు అయితే ఉంటాయి. చూశారు కదా ఇటు సైడ్ వచ్చేసి. ఓకే, మరి ఇది మనకు వచ్చేసి ఆవు పరంగా చూసుకున్న హోలిస్టన్ బ్రీడు, పొదుపు పరంగా చూసుకున్న బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. చూశారు కదా, మంచి క్వాలిటీ ఆవు, నాలుగు రొమ్ములు చూశారు కదా, మంచి సంకసన్ను పొదువు ఉన్నది. ఏం చెప్పిరే బ్రదర్ రేట్? రేట్ 1,10,000 అయితే చెప్తున్నాడు. పాలు 10 లీటర్లు పూట మీద, day 20 litres, Daily day మీద వచ్చేసి 20 లీటర్స్ పాల కెపాసిటీ.
10 లీటర్ daily 20 litre.
చూశారు కదా, మంచి పొదువు ఉన్నావు, హోలిస్టన్ బ్రీడు, మంచి కలరు. ఓకే, అదే అనమాట.
అది ఇది కూడా మనకు బాలాజీ డైరీ ఫారం వాళ్ళదే. చూశారు కదా, బాలాజీ డైరీ ఫారం. ఎప్పుడు రాత్రి ఈనిందనా? రాత్రి ఈనిందంట. బాలాజీ డైరీ ఫారమే కదా ఏది? బాలాజీ డైరీ ఫారమా ఎవరిది? బాలాజీ డైరీ ఫారము. అదనమాట. అదే చెప్పలే నాయన పట్టుకున్నాడు ఆడని. ఏ కోడిదూడ తరుపనా? తరుపు అనమాట. ఏం చెప్పిరి? 65. పాలు 8-8 లీటర్లు. పూట మీద అయితే 8-8 లీటర్లు పాలు వచ్చేసి. ఎన్నో ఈత ఇప్పుడు? సెకండ్ లాక్టేషన్. అదే సెకండ్ లాక్టేషన్ అనమాట. ఆవు చూసుకున్నట్టయితే ఫ్యాట్ బాగా వస్తుంది. ఫ్యాట్ వచ్చేసి బాగా వస్తుంది అని చెప్తున్నాడు. 10 జెర్సీ, 10 హెచ్ఎఫ్లో మనకు ఈ మూడు జెర్సీలు ఉంటే మంచి పాలు కూడా ఫ్యాట్ అయితే బ్రహ్మాండంగా అయితే వస్తుంది. ఓకే, ఇక్కడ ఆవులు కొనుగోలు చేసిన తర్వాత వాళ్ళు పాలు అయితే పిండుకోవడం అయితే జరుగుతుంది అనమాట. చూశారు కదా, పాలు అయితే పిండుకొని చేసుకుంటారు. ఓకే, ఓకే ఫ్రెండ్స్, అదనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూసాము. అలాగే ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చాను. కంపల్సరీ అందరూ కూడా నాకు సపోర్ట్ చేసి అందరూ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి అబ్బా, లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన ఛానల్ వచ్చేసి మరింత గ్రోత్ అయితే పొందుతుంది. అలాగే నాకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియోలు తీసేటందుకైతే. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ RK Telugu traveller. Okay మరి బాయ్.